ఎవరింటి కాడికి?
అవ్వాలింటి తాకే.
ఆ?
అవ్వాలింటి తాకే.
ఉమ్. ఎవరెవరు ఉన్నారాడ?
త్రిష అక్క, నిహారిక అక్క, అవ్వ, తాత, ఇంకో అవ్వ.
ఉమ్.
జ్యోతి ఎవరు లేదా ఆడే?
లేరు.
నీళ్ళు తక్కువ లేట్.
కరెక్ట్ పడుతుంది.
మా ఊరు పెద్దమ్మ గుడి తెలుసు కదా మీకు.
ఇక్కడ తోపులు కూడా ఉన్నాయి.
ఈ డాబాలు
పెద్ద చెడు.
ఫ్యామిలీ రెస్టారెంట్స్ ఇవన్నీ. కరెంట్ ఆఫీసు మరం అంటారు దీన్ని. ఇది ఒకటి పుత్తపట్నంకు ముచ్చేరుకి పోయే దావా, ఒకటి ఇక్కడ మేము మనం పోయేది బుచ్చయజాగరి పల్లి పోయే దావా, మురుగుతో కూడా ఉంటుంది. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉందంట లోకి, నీతో చెప్దామని మర్చిపోయినా.
ఇది
ఇది పెట్రోల్ బంక్. మా ఊరోళ్ళంతా ఈడే పెట్రోల్ వేయించుకుంటారు. ఇది ఏం ఆశ్రమం బావా? నాగానంద ఆశ్రమం అంట ఇది. నేనైతే ఎప్పుడు పోయినలా గుళ్ళేకి. అమ్మవారు ఉందంట. ఏం అమ్మవారు అంటే కాళీమాత. కాళీమాత ఉందంట ఆశ్రమంలో. కేఫ్ జానకంపల్లికి.
ముందు గ్యాస్ ఆఫీస్, డాబాలు మా ఊరు, మా ఊరిలో పెట్టించారు.
ఇక్కడ ఏదో ఫ్యాక్టరీ పడుతున్నారు.
ఏంటి ఫ్యాక్టరీ? ఓకే, ఏం ఫ్యాక్టరీ? ఇదేనా రైస్ మిల్? అర్థం కాలే ఫ్యాక్టరీ అంటే ఇది.
ఇది
ఆ, ఏందో కెమెరాలు కూడా పెట్టినారు, ఏందో రైస్ మిల్ ఏందో పడుతుంది ఫ్యాక్టరీ అనుకున్నా, నాకు కూడా తెలియదు.
ఆ.
ముదుగుబ్బ కూడా ఇదే దావే ఫ్రెండ్స్. ఇట్లే పోతే చక్కగా ముదుగుబ్బ కూడా వస్తుంది. మా లోకికి అయితే బాగా ఐడియా ఈ దావలు. నేను అంతగా ఇంట్లో నుంచి బయటికి రాను కాబట్టి నాకు తెలియదు. ఆ, ఇది డైట్ కాలేజ్ అంట లోకి చెప్తున్నాడు.
ఉమ్.
ఇది
వైట్ కాలేజ్ ఇది.
డైట్ కాలేజ్, ఇది డైట్ కాలేజ్. ఈ కాంపౌండ్ కొంచెం ముందరకు ఉండే అప్పుడు, ఇప్పుడు కొంచెం వెనక్కి కట్టినారు
బురద హైవే.
హైవే. ఆ, అదే ఆస్తి కస్తూర్బా హాస్టల్. త్రిష నిహారిక వల్ల ఆడ చదివేది. మెయిన్ గేట్ ఏంది వెనక్కి పెట్టి వెనక్కి పెట్టినారా? ఈడుంది మెయిన్ గేట్ ఆడ రోడ్ ఇస్తున్నారు. ఇది కొంచెం చిన్న బస్ స్టాండ్ కట్టినారు. అప్పుడు బస్ స్టాండ్ కూడా లేకపోయా రోడ్డు వేసేటప్పుడు.
చిన్నది
హాయ్ చెప్పు నాన్న. చూసా?
ఏ చాలా ఉంది చెప్పి.
ఉమ్.
చూడు ఎట్లా కొట్టినారా. అక్కి యాడున్నారు ఇప్పుడు మీరు?
చెప్పలిలో ఏం చూస్తున్నావు?
ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఎవరెవరు ఇవన్నీ?
మావే అందరు.
హాయ్ చెప్పండి.
మా పిల్లలు ఇవి నేనేమంటారు మేకప్ ఇవన్నీ చేసుకున్నారు.
ఆడికి వచ్చాపనా నువ్వే
ఇదో మా పిల్లలు.
హాయ్.
ఎన్నికిరా ఎన్నికిరా
హాయ్. ఎక్కెవరు?
నా చెల్లెలే మహేష్.
మహేశ్వరి.
ఎందుకు చంపుతుందమ్మా?
లిబ్బులు.
దండలు, వడ్డానాలు, గాజులు.
ఉమ్, ఉమ్,
నెయిల్ పాలిష్ ఎలా బ్లాక్ అవుతారా?
వద్దు, ఇవి గాజులే.
బ్లాక్ వద్దులే,
నల్లగా ఉన్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవి ఐలైనరు, లిప్స్టిక్స్, నెయిల్ పాలిష్, కమ్మలు, ఉంగరాలు, ఇంకా
అబ్బా గోక పెడతాను.
ఉమ్.
పాపిడి బిళ్ళలు,
ఈ ఇయర్ రింగ్స్ బాగున్నాయి.
ఇదమ్మ నాకు ఇచ్చింది.
పాపిడి బిళ్ళలు.
ఉమ్,
ఇవి వచ్చేసి క్లిబ్బులు,
బాగుంటాయి కలర్.
ఉమ్,
ఈ కలర్ బాగుంది,
నాకు బాగా నచ్చినాయి.
రబ్బర్ బ్యాండ్లు.
దీంట్లోకి మ్యాచింగ్,
నాకే నచ్చింది ఇది.
ఇదో దీంట్లోకి
ఇవి కూడా
ఉమ్, బాగుంది.
మ్యాచింగ్,
సెట్టింగ్ గాజులు.
సెట్టింగ్ గాజులు.
ఇవి మా డబ్బులు.
దీంట్లోకి ఇవి మ్యాచింగ్.
ఇవి వీళ్ళ డబ్బులు పోతున్నాయి, పట్టుకోండి.
మో పట్టించుకుంటే ఇవి ఇవే వచ్చింది వదిన.
ఇప్పుడు నేను పట్టించుకున్నా.
గాజులకి
గాజులకు మ్యాచింగ్ అంటారు ఇయర్ రింగ్స్.
గాజులకి కమ్మలకి మ్యాచింగ్.
మా పెద్ద పాపకి సిగ్గు వీడియోలోకి రావాలంట కదా. ఈ చిన్న పాప ఈ చిన్న పాప అయితే ఇద్దరు భలే అతి.
ఇవి పెట్టి చూడు వదిన.
మళ్ళీ ఓకే అయితే వీళ్ళల్లో ఇంకా చిన్న పిల్లోడు. వాళ్ళ చెల్లెలతో ఉండాలంటే ఇష్టం.
హాయ్ హాయ్
హాయ్ గాయ్ పాండవ్.
మైక్ ఆడుంది.
దమ్ ఎక్క
ఇవి పెట్టి చూడు వదిన ఒకసారి ఎట్లుంటాయి చిట్టుకి.
రెండు నిమిషాలు వచ్చింది. ఆఫ్ చేయాలా?
వదినా ఇవి ఒకసారి పెట్టి చూడు చిట్టుకి.
బాగుంది.
తినేది అట్లా ఆడి రాదు కదా ఐస్ ఇట్లా అనుకునే కొద్ది వస్తా అంటే ఐస్.
ఇది పట్టుకోలేదురా, పట్టుకోలేదురా.
బ్రేక్ పట్టుకో,
నన్ను చేయి మీద పట్టుకో.
చూడు చిన్న పిల్లలు నేర్చు.
చిన్న బీకదు, ఎక్కువ బీకద్దు ఎక్సలేటర్.
నేను అట్లా భయపడి
రోందు రోందు బీక్కుంటా, ఎక్కువ బీకద్దండి ఎక్సలేటర్.
సాయంత్రం ఐదు గంటలకి కదినా.